జూనియర్ విభాగంలో డ్రా తీస్తున్నాండి. కమిటీ వారి ఆధ్వర్యంలో భోజన టోకెన్స్ కూడా ఇప్పుడు అందజేస్తారు. కంటిన్యూషన్గా ప్రదర్శన, మధ్యలో ఏం బ్రేక్ ఉండదు. ప్రతి పోటీలో అయితే ఏ విధంగా అయితే పాల్గొంటున్నారో క్రమశిక్షణ పాటించి ఈ పోటీలో కూడా పాల్గొనాలి.
రూల్స్ కూడా ఒకసారి.
టీ షర్ట్లు తప్పనిసరిగా ధరించి రావాలి. టీ షర్ట్లు బహుకరిస్తున్నారు, భోజన టోకెన్స్ కూడా అందజేస్తున్నారు. అదేవిధంగా మొదటి సీట్ ఎవరికి వచ్చినా అరగంటలో రెడీగా ఉండాలి.
అన్ని రూల్స్ మీకు తెలుసు కాబట్టి ఆ రూల్స్ ప్రకారమే ఫాలో అవ్వండి
భోజనం చేయడానికి వస్తుందని చెప్పు.
చెప్దాంలే మనం.
ఎప్పుడు. పేర్లు చదువుతావా?
అంతే, వాళ్ళు వచ్చి తీసుకుంటారు.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ.
అటు చూడ.
ఐదో జతగా పోటీకి రావాలి.
ఐదో నెంబర్ దగ్గర పెట్టుకున్నావు.
టీ షర్టు, భోజన టోకెన్లు.
ఇదిగో టీ షర్ట్ తీసుకో.
టీ షర్ట్స్ ఇక భోజన టోకెన్స్.
ఎద్దులు వచ్చింది.
ఆ టోకెన్
టోకెన్ ఇవ్వు.
ఆ స్లిప్ అది నీ దగ్గర పెట్టుకో రావుడు.
ఆ స్లిప్ అంటే అన్న.
ఓకే, ఐదో నెంబర్ అయ్యా.
ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో
స్వామి
గౌరవనీయులు ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగం సింగమలై.
చూస్తానండి వాళ్ళు. స్వామి వస్తాను బయలుదేరండి.
రెండో జతగా పోటీకి రావాలి.
ఇప్పుడు దగ్గరకు వచ్చిండు.
టోకెన్లు కూడా తీసుకున్నా.
రెండు రాముడు టోకెన్ ఒకటి.
ఆయన ఎద్దులు
ఇదిగో టోకెన్
వస్తుండు, ఎద్దులు వచ్చినాయి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ రాజు.
అబ్బాయి ఆయనేమట్లా ఎవడని. ఆహా, సరే సరే, ఇప్పుడు మళ్ళీ చేస్తాను.
ఇదే నెంబర్ 1.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి లెజెండ్ రాజు.
టోకెన్లు ఇచ్చాను.
ఓకే, మంచిదా?
వాళ్ళ రెండు జతల.
ఏ ఊరు నెక్స్ట్?
నెక్స్ట్ కూడా వాళ్ళదేలే.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సమరసింహ జయసింహ.
మనం కూడా వచ్చారనుకుంటా.
వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
మూడో జతగా పోటీకి రావాలి.
మూడో నెంబర్
టోకెన్లు కూడా ఇచ్చాను.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా.
అదిగో రాముడు.
1, 2, 3, 5.
ఆరో జతగా పోటీకి రావాలి.
స్లిప్ అయింది.
బనీలు కూడా ఇస్తారా?
ఏమంటే ఇచ్చేస్తున్నారు.
ఓకే, మంచిది.
శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి.
ఇదిగో టీ షర్ట్ అదానే.
శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా.
పండు తీసుకొని వాళ్ళు
ఏడో జతగా పోటీకి రావాలి.
ఇది మరి మంచిదేలే.
ఇచ్చేస్తారు. నిన్నటి 8, ఇవాళ 9.
మొట్టమొదటి జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ రాజు మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి ఒక అరగంటలో. రెండవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగమలై సింగం. మూడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సమరసింహ జయసింహ. నాలుగవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. ఐదో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ. ఆరో జతగా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. ఏడవ జతగా శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాస్ సతీష్ బాబు గారు, రేపల్లె, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా.